కాశ్మీర్లోని ప్రకృతి ఎంతో అందమైనది. అక్కడికి చాలామంది వెళ్ళాలి అనుకుంటారు. కానీ ఈ టెర్రరిస్టుల వల్ల ఆ ప్రదేశాన్ని చాలామంది సందర్శించలేకపోతారు. కొంతకాలంగా మోడీ గారి పరిపాలనలో చాలామంది కాశ్మీర్ని సందర్శిస్తున్నారు. కానీ అనుకోకుండా ఈ మధ్య ఒక దాడి జరిగింది. హిందువా ముస్లిమా చెప్పు, నువ్వు హిందువా ముస్లిమా? ఎందుకు మీరు అలా అడుగుతున్నారు? ఏమైంది? దేని గురించి చెప్పండి. నువ్వు ముసల్మాన్ అయితే ఖురాన్ చదువు. చెప్పు, హిందువా ముస్లిమా? నేను హిందువుని. మేము హిందువులం. ఎందుకు మీరు ఇలా చేశారు? దేనికోసం మీరు ఇదంతా చేస్తున్నారు? ప్లీజ్ దయచేసి నన్ను కూడా చంపేయండి, నా భర్తతో పాటే.
మేము పిల్లల్ని ఆడవాళ్ళని ఏమీ చేయము. కేవలం హిందూ మగవారిని మాత్రమే చంపుతాము. పో, పోయి మీ దేశ ప్రధానమంత్రి మోడీకి చెప్పుకో.
ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది కాస్త నాకు చెప్పగలవా? ఇలా చేసిన వారిని నువ్వు గుర్తుపట్టగలవా? బాధపడకు తల్లి, నేను మీకు సహాయం చేస్తాను. నేను మన ఇండియన్ ఆర్మీ నుంచి వచ్చాను. సార్, ఎవరో కొంతమంది వ్యక్తులు వచ్చారు. వాళ్ళు హిందువా ముస్లిమా అని అడిగారు. హిందూ అని చెప్పగానే నా భర్తను షూట్ చేసి వెళ్ళిపోయారు. హలో సార్, ఇక్కడ పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేశారు. ఇక్కడ చాలామంది ఇండియన్స్ ప్రాణాలు పోయాయి. వెంటనే మన ఆర్మీతో మాట్లాడండి. హలో, నాకు ఇప్పుడే ఈ విషయం తెలిసింది. మన భారతీయుల జోలికి వచ్చిన ఆ పాకిస్తానీ వాళ్ళను వదలడానికి వీలు లేదు. వెంటనే మీరు రంగంలోకి దిగండి.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై హిందుస్థాన్! జై హిందుస్థాన్! జై హిందుస్థాన్! వందేమాతరం! వందేమాతరం! జై మోడీజీ! జై మోడీజీ! జై మోడీజీ! వందేమాతరం!